హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు మీ ముందుకు మరొక వీడియో, మంచి వీడియో అయితే తీసుకొచ్చిన. ఇంతకుముందు వీడియోలో మనం చనిపోయిన వ్యక్తి వెడ్డింగ్కి వచ్చి ఎట్లా వస్తాడు అనేది మనం ఒక వీడియో అయితే నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో ఎట్లా అంటే వెడ్డింగ్కి వచ్చిన వ్యక్తి మరి మనుషులకు కానీ పెళ్లి కొడుకు కానీ బంధువులకు కానీ కలవడం అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ప్రకారం చేసుకోవచ్చు. సో నేనైతే ఒక పెళ్లి కొడుకు కానీ ఒక రిలేటివ్ కానీ వచ్చిన వ్యక్తిని మరి Hug ఏ విధంగా చేసుకుంటారు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. అలాగే మరి ప్రాంప్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఇంగ్లీష్ రాదు, ఒకవేళ వచ్చిన ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలనేది కూడా అర్థం కాదు. సో అలాంటప్పుడు మీకు తెలుగు వచ్చి ఉన్నట్లయితే ఈజీగా ప్రాంప్ట్ని అయితే మనం అయితే రెడీ చేసుకోవచ్చు. అది కూడా తెలుగులో నుంచి మళ్ళీ ఇంగ్లీష్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ ఇంగ్లీష్లో వచ్చిన ప్రాంప్ట్ని మనం ఒక ఏ image కానీ ఏ అనిమేషన్ రూపంలో మనం అయితే జనరేట్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఈజీగా. నేనైతే ఈజీగా తెలుగుని ఏ విధంగా ప్రాంప్ట్ ఇవ్వచ్చు, తెలుగు నుంచి ఇంగ్లీష్కి ఎట్లా వెళ్ళొచ్చు అనేది చాలా క్లియర్గా అయితే చెప్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే అట్లా మాత్రమే ఈ వీడియో అయితే అర్థమవుతుంది. ఇక నేను లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక మరి చాలామంది వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉన్నారు, ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ దాంట్లో మాత్రమే ఏ వీడియోలు ఎట్లా చేయాలనేది చాలామంది చెప్పడం జరుగుతుంది. నేనైతే ఎస్పెషల్లీ మొబైల్లో ఎట్లా చేయాలనేది నేనైతే చెప్తాను. స్క్రీన్ రికార్డ్ అయితే చేస్తాను నా మొబైల్లో. సో నేను వాడుతున్నది ఐఫోన్. సో ఈ ఐఫోన్లో అయితే చేయొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా ఈ విధంగానే చేసుకోవచ్చు. ఆ ఆండ్రాయిడ్కి ఆపిల్ ఫోన్కి అయితే మనకు ఎలాంటి తేడా ఉండదు. సో నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే వస్తుంది. సో దాంట్లో ముందు మనం క్రోమ్ బ్రౌజర్లో చాట్ జీపీటీని అయితే మనం ఫస్ట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. నేనైతే చాట్ జీపీటీని ఓపెన్ చేస్తున్నాను. మనం ఏది జనరేట్ చేయాలన్నా కూడా ఏ ప్రాంప్ట్ ఇవ్వాలన్నా అనుకున్నా మనమైతే చాట్ జీపీటీ ద్వారా మాత్రమే ఇవ్వచ్చు. అలాగే చాట్ జీపీటీలో ఒక రెండు ఫోటోల్ని వేర్వేరు వ్యక్తులు ఉన్న ఫోటోల్ని మరి ఏ విధంగా ఎడిట్ చేయొచ్చు అనేది కూడా మనమైతే తెలుసుకుందాం. దీనికంటే ముందు మరి నేనైతే ఒక తెలుగు ప్రాంప్ట్ అయితే రాసిన, ఆ తెలుగు ప్రాంప్ట్ నేనైతే నోట్ ప్యాడ్లో అయితే సేవ్ చేసుకున్నాను. ఈ నోట్ ప్యాడ్లో ఉన్న ఈ తెలుగు ప్రాంప్ట్ని నేను మళ్ళీ ఇంగ్లీష్లోకి అయితే కన్వర్షన్ అయితే చేసుకుంటాను. సో ఇక్కడ తెలుగు ప్రాంప్ట్ని కాపీ చేసుకొని చాట్ జీపీటీలో అయితే నేను పేస్ట్ చేస్తాను. ఇక్కడ పేస్ట్ చేసి ఇన్ ఇంగ్లీష్ అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంగ్లీష్లో కావాలి కాబట్టి ఇంగ్లీష్లో నేనైతే తీసుకుంటాను. సో చేసుకున్న తర్వాత ఇక్కడ జనరేట్ ఆప్షన్ పైన మనం క్లిక్ చేసినట్టయితే తెలుగు నుండి మనకు ఇంగ్లీష్లో అయితే ప్రాంప్ట్ రెడీ అవుతుంది. ఇక కింద అయితే ఇచ్చినారు, please combine these two individuals into a single image where they are standing next to each other and smiling, make it look natural as if they are posing together for photo. So ఈ ప్రాంప్ట్ అయితే తెలుగు నుండి ఇంగ్లీష్కి అయితే ఇవ్వడం జరిగింది. నేను ఈ ఇంగ్లీష్ ప్రాంప్ట్ని నేనైతే కాపీ చేసుకుంటున్నాను.
మళ్ళీ ఈ ప్రాంప్ట్ను కాపీ చేసుకొని నేనైతే నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఈ ప్రాంప్ట్ నుండే నేనైతే మళ్ళీ ఇమేజ్ని జనరేట్ చేసుకోవాలి కాబట్టి మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక మనం చాట్ జీపీటీలోకి అయితే వెళ్దాం. చాట్ జీపీటీలో వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇప్పుడు మనం చేయాల్సింది రెండు వేర్వేరు వ్యక్తుల ఫొటోస్ తీసుకొని నేనైతే ఎడిట్ చేస్తాను. సో అది ఎట్లా ఏందనేది మీరైతే చూడండి. ఇప్పుడు మనం ప్రాంప్ట్ అయితే రెడీ అయింది. అంటే ఆ ప్రాంప్ట్ ఎప్పుడు ఇవ్వాలనేది నేను చెప్తాను. దానికంటే ముందు ఫస్ట్ మనం ఒక ఇమేజ్ని అయితే తీసుకుంటాను. సో ఇక్కడ యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్ అని ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫోటో లైబ్రరీ ఉంది. ఈ ఫోటో లైబ్రరీలో క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ నా ఫోటో అయితే తీసుకుంటున్నాను. సో ఇట్లా ఫోటో తీసుకున్న తర్వాత మరొక ఫోటో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ప్లస్ గుర్తు పైన క్లిక్ చేసి మళ్ళీ యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్ మీదకి వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా తాతగారి ఫోటో తీసుకుంటాను. ఎందుకంటే మా తాతయ్య చనిపోయింది కదా, మా తాతగారి ఫోటో తీసుకున్నాను. మా తాతగారి ఫోటో అలాగే నా ఫోటో రెండు జాయింట్ అయితే చేస్తాను ఇందులో. సో ఈ విధంగా అయిన తర్వాత కింద ఇప్పుడు మనం ఏదైతే తెలుగు ప్రాంప్ట్ని ఇంగ్లీష్ ప్రాంప్ట్లోకి అయితే మార్చుకున్నామో ఆ ఇంగ్లీష్ ప్రాంప్ట్ని ఇక్కడ కాపీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు ఫొటోస్ కలిసి జాయింట్ ఫోటోగా నేను మార్చాలి కాబట్టి ఆ ఇంగ్లీష్ ప్రాంప్ట్ని అయితే ఇక్కడ ఇచ్చేసిన. సో ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ జనరేట్ పైన క్లిక్ చేసినట్టయితే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఈ రెండు వేర్వేరు ఫోటోలు ఒక ఫోటోగా అయితే మార్చడానికి ఇక్కడ మనం అయితే ఒక ప్రాంప్ట్ ఇచ్చినాం. చాలా ఈజీగా అయితే అవుతుంది. ప్రాసెసింగ్ ఇమేజ్ అని చెప్పేసి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఆ ప్రాంప్ట్ ద్వారా ఆ ఫోటో అయితే జనరేట్ అవుతుంది. అది ఎట్లా అవుతుంది అనేది ఇప్పుడైతే మనం అయితే చూద్దాం. కొంచెం అయితే టైం అయితే తీసుకుంటుంది, వెయిటింగ్ చేయండి. చాలా స్టెప్ బై స్టెప్ అయితే మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ఈజీగా అయితే నేర్చుకోవచ్చు ఏఐతోని. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలామంది చాలా రకాలుగా అయితే చేసుకుంటూ ఉన్నారు. మనం కూడా మన వేలో మనమైతే నేర్చుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం అయితే బ్యాక్ అయితే రావద్దు. ఇట్లా ప్రాసెసింగ్ ఇమేజ్ అయిన తర్వాత ఆటోమేటిక్ అయితే మన ఇమేజ్ అయితే జనరేట్ అవుతుంది కాబట్టి మనం కొంచెం ఓపికతోనైతే ఉండాలి. సో జస్ట్ 1 minute 2 minutes లోపల అయిపోతుంది. ఒక్కొక్కసారి మనకు తక్కువ టైంలోనే అయిపోతుంది, ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ టైం కూడా పట్టవచ్చు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మంచి HD photos కావాలి కాబట్టి అది కొంచెం జనరేట్ చేసుకోవడానికి చాలా టైం పట్టుద్ది. అది కూడా ఏఐ కాబట్టి.
సో మనం image జనరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది కూడా మనం అయితే చూద్దాం. చాలా క్లియర్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు మొబైల్లో. అది కూడా ఒక 5 మినిట్స్ మనం కనుక మనం కష్టపడి కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే ఈజీగా మనం అనుకున్న దానికంటే బెటర్గా కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఒక ప్రాసెస్ ప్రకారం మీరు ఎన్ని రకాలుగైనా ట్రై చేసినా కూడా ఆ image జనరేట్ అయితే అవుతుంది. మీకు నచ్చిన విధంగా ప్రాంప్ట్ ఇచ్చినట్టయితే ఆ ప్రాంప్ట్కు తగ్గట్టు ఆ image అయితే జనరేట్ అయితే అవుతుంది. సో మనకైతే ఇంత టైం పట్టుద్ది.
సో ఫ్రెండ్స్, చాట్ జీపీటీలో image జనరేట్ కాకపోతే ఏదైనా ఒక ఫోటోషాప్లో అయితే ఎడిట్ చేసుకొని అయితే యానిమేషన్ వీడియోగా అయితే మార్చుకోవచ్చు.
సో ఇక్కడ డ్రెస్సును కూడా మనం అయితే మనకు నచ్చిన డ్రెస్సును కూడా ఒక్కొక్కసారి కలర్ కూడా మార్చుకోవచ్చు. ఆ ప్రాంప్ట్లోనే ఆ కలర్కు డ్రెస్కి సంబంధించిన కలర్ను కూడా మెన్షన్ చేసినట్టయితే ఆ image తగ్గట్టు మనకు కలర్ డ్రెస్ కూడా వస్తుంది. సో ఇక మనకైతే image అయితే జనరేట్ అయిపోయింది. సో మన image అయితే జనరేట్ అయింది కదా, ఇది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ పైన డౌన్లోడ్ అయితే సింబల్ ఉంది. ఈ డౌన్లోడ్ సింబల్ని అయితే మనం క్లిక్ చేసినట్టయితే సేవ్ అయితే అవుతుంది. సో సేవ్ నా ఫైల్ అయితే సేవ్ అయితే చేసుకున్నా. సో ఇదైతే మనకైతే సేవ్ అయిపోయింది. సేవ్ అయిపోయిన తర్వాత ఈ ఇమేజ్ని మనం యానిమేషన్ రూపంలో అయితే తీసుకురావాలి. సో ఆ యానిమేషన్ ఇమేజ్ని ఏ విధంగా తీసుకురావాలి ఏందనేది కూడా చెప్తాను. ఈ యానిమేషన్కి సంబంధించిన ప్రాంప్ట్ కూడా తెలుగులో అయితే ఉంది. ఆ తెలుగు ప్రాంప్ట్ని మళ్ళీ మనం అయితే ఇంగ్లీష్లోకి అయితే మార్చుకుందాం. సో ఆల్రెడీ నేనైతే తెలుగు ప్రాంప్ట్ని నోట్ ప్యాడ్లో అయితే నేను సేవ్ చేసుకొని పెట్టుకున్నాను. ఏదైతే యానిమేషన్ ఉందో యానిమేషన్ ప్రాంప్ట్ని నేను మళ్ళీ ఇంగ్లీష్లోకి అయితే మార్చుకుంటున్నాను. సో కాపీ ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి ఇన్ ఇంగ్లీష్, నాకు కావాల్సింది ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్లో తీసుకుంటున్నాను. ఇక్కడ జనరేట్ చేసినట్టయితే ఇక్కడ మనకు ఇంగ్లీష్లో మనకు ప్రాంప్ట్ అయితే వచ్చేసింది. ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకుని అయితే మళ్ళీ నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకోవాలి. ఈ చేసుకున్న ప్రాంప్ట్ని మళ్ళీ మనం ఎక్కడ వాడతాం అనేది నేనైతే చెప్తాను. సో ఇక్కడ నేను పేస్ట్ చేసుకున్నా. సో ఇక్కడైతే అయిపోయింది. సో ఈ ప్రాంప్ట్స్ అన్నీ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరైతే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను యానిమేషన్ యాప్కి సంబంధించి అయితే తీసుకుంటున్నాను. పిక్స్వర్స్ ఏఐ అని చెప్పేసి నేను ఈ ఏఐకి సంబంధించిన వెబ్సైట్లోకి అయితే వెళ్తున్నాను. మీరు సర్చ్ బార్లో సెర్చ్ చేసినట్టయితే ఈ విధంగా అయితే వస్తుంది. మనకు కొత్త మెయిల్ ఐడి ద్వారా అయితే ఒక 90 క్రెడిట్స్ అయితే వస్తుంది. ఇక్కడ మనం అయితే సైన్ ఇన్ అయితే అవ్వాల్సి ఉంటుంది.
ఆల్రెడీ నేను సైన్ ఇన్ అయినా కాబట్టి నాకు ఈ విధంగా అయితే చూపెడుతుంది. ఒకవేళ ఫ్రెష్గా సైన్ ఇన్ అవ్వాలనుకుంటే సైన్ ఇన్ ఆప్షన్ అయితే చూపెడుతుంది. అక్కడ నుంచి సైన్ ఇన్ అయినట్లయితే మనకు 90 క్రెడిట్స్ అయితే వస్తాయి.
సో మనం ఒక వీడియో జనరేట్ చేయడానికి 30 క్రెడిట్స్ అయితే ఖర్చు అవుతుంది. అట్లా మనకు ప్రతిరోజు కూడా 60 క్రెడిట్స్ అయితే వస్తుంది. ఫ్రెష్ అకౌంట్తోనైతే మనకు ఒక 90 క్రెడిట్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ నాకైతే 90 క్రెడిట్స్ అయితే ఉన్నాయి. నేను మెయిల్ ఐడి ద్వారా అయితే మనం కావాల్సి ఉంటుంది, లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేనైతే ఒక ఇమేజ్ని అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఏదైతే మనం జాయిన్ చేసినామో ఆ ఇమేజ్ని అయితే తీసుకోవాలి. సో ఇక్కడ జనరేట్ అయింది ఫోటో. నేనైతే ఇది స్క్రీన్ షాట్ అయితే తీసుకుంటున్నాను.
నేను PNG file create అయింది కాబట్టి నా దాంట్లో చూపెట్టలేదు, అందుకే స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాను. కొన్ని మొబైల్స్లో డైరెక్ట్గా సేవ్ అయితే అవుతుంది.
సో ఇక్కడ ప్లస్ గుర్తుందిగా, ప్లస్ గుర్తు మీద మనం ట్యాప్ చేసినట్టయితే ఇక్కడ ఫోటో లైబ్రరీ అని ఉంటుంది. లైబ్రరీలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ నేను తీసిన స్క్రీన్ షాట్ ఫోటో అయితే ఉంది. దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్గా మనకైతే జనరేట్ అయితే అవుతుంది. అయిన తర్వాత ఇక్కడైతే ప్రాంప్ట్ ఇవ్వాలి పక్కన. ఇక్కడ describe the content you want to create అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మనం ఎప్పుడైతే మనం తెలుగుని ఇంగ్లీష్ కన్వర్ట్ చేసుకున్నామో ఆ ప్రాంప్ట్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ప్రాంప్ట్ని అయితే నేను ఇక్కడైతే ఇస్తున్నాను. సో ఇక్కడైతే ఇచ్చేసిన తర్వాత కింద సెట్టింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ 8 సెకండ్స్ వరకు అయితే మనం అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఫ్రీ వర్షన్. సో ఇక్కడ మనం ఏదైతే ఏది ఎక్కడ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవంతా ఇచ్చేసి ఇక్కడ మనకు క్రియేట్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో మనకు వీడియో అయితే అయిపోయింది. సో ఇక్కడ ఎట్లా వచ్చిందో చూడండి ఒకసారి. మన ఇక్కడ smiling ఇచ్చినట్టయితే ఉంది. అలాగే ఇప్పుడు ఈ smiling వీడియో ఉన్న తర్వాత Hug ఏ విధంగా చేసుకోవాలనేది మనం అయితే చూద్దాం. ఇప్పుడు smiling అయితే యానిమేషన్ అయితే చేసుకున్నాం కదా, సేమ్ ప్రాసెస్లో ఇప్పుడు Hug ఎట్లా చేసుకోవాలనేది కూడా మనం అయితే ఆల్రెడీ తెలుగులో ప్రాంప్ట్ రాసుకొని అయితే నేనైతే సేవ్ చేసుకున్నా. ఆ ప్రాంప్ట్ను కూడా మనం ఇంగ్లీష్లోకి అయితే కన్వర్షన్ అయితే చేసుకుందాం. సో నేను కాపీ చేసి మళ్ళీ చాట్ జీపీటీలోకి అయితే కన్వర్షన్ అయితే చేసుకుంటాను. సో ఇక్కడ పేస్ట్ చేసి మనకు ఇంగ్లీష్లో కావాలి కాబట్టి ఇన్ ఇంగ్లీష్ జస్ట్ జనరేట్ మనకు కావాల్సిన ప్రాంప్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి ఇంగ్లీష్లో ప్రాంప్ట్ అయితే ఇచ్చింది. ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకొని మళ్ళీ కాపీ చేసుకొని నేనైతే నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం ఇంగ్లీష్లో ఇవ్వాలి కాబట్టి. సో అయిపోయింది, నేనైతే కాపీ చేసుకున్నా.
సో ఇక్కడ ఏదైతే ప్రాంప్ట్ ఉందో ఈ ప్రాంప్ట్ని నేనైతే రిమూవ్ చేసి మళ్ళీ సో నాకు కావాల్సిన క్రెడిట్స్ అయిపోయినాయి కాబట్టి ఇక్కడైతే అవుతలేదు. సో ఇదే సేమ్ ఇమేజ్ని నేను మళ్ళీ వేరే మెయిల్ ఐడితోని లాగిన్ అయ్యి మళ్ళీ నేనైతే చూపెడతాను, మీరైతే చూడండి. సో పిక్స్ వర్స్ AI. So ఇక్కడ సైడ్కి కనిపిస్తున్న అకౌంట్లోకి వెళ్ళి లాగౌట్ అయితే అవుతున్నాను. లాగౌట్ అయ్యి లాగిన్ తీసుకొని మళ్ళీ నేను జీమెయిల్ అకౌంట్ వేరే అకౌంట్ అయితే తీసుకుంటున్నాను. సో ఒక వేరే మెయిల్ ఐడి అయితే తీసుకొని నేనైతే కంటిన్యూ వెళ్తున్నాను. అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు 90 క్రెడిట్స్ అయితే వచ్చేసినాయి. ఇక్కడ ఏ image అయితే ఉందో ఆ ఇమేజ్ని మళ్ళీ తీసుకొని నేనైతే ఇక్కడ ఇంపోర్ట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సో మనకు ఏదైతే ఉందో ఈ దీనిని మనకు అగ్గుతో కావాల్సిన image జనరేట్ కావాలి కాబట్టి నేనైతే కాపీ చేసుకుంటున్నాను ఆ ప్రాంప్ట్ని. ఈ image దగ్గరనే పక్కనే మనం అయితే పేస్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ కింద 5 సెకండ్స్ అని ఉంది, నేను 8 సెకండ్స్ సెలెక్ట్ చేసుకున్నా. మిగతాది మొత్తం కూడా అలాగే ఉంచండి, ఎందుకంటే డిఫాల్ట్గా ఉంచండి. ఇక్కడ నేను క్రియేట్ పైన క్లిక్ చేసిన ఇప్పుడైతే image అయితే జనరేట్ అవుతుంది. సో ఇంతకుముందు ఇద్దరు వ్యక్తులు కలిసి స్మైల్ ఇచ్చినట్లయితే మనం ఇమేజ్ని యానిమేషన్ రూపంలో మార్చుకోవడం జరిగింది. సో దాని తర్వాత కూడా ఇప్పుడు ఈ వీడియోని ఇద్దరు Hug చేసుకున్నట్లయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇట్లా రెండు వీడియోలు క్రియేట్ చేసుకున్న తర్వాత మనకు ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో అయితే ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. అట్లా చేసుకున్నట్లయితే మనకు ఈజీగా క్లియర్గా అర్థమవుతుంది, నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఆ జనరేట్ అయిన ఇమేజ్ని అయితే ఇప్పుడు మనం అయితే చూస్తున్నాం. సో ఇప్పుడు చాలా బాగుంది Hug చేసుకున్నట్లయితే. సో మా తాత నన్ను Hug చేసుకున్నట్లయితే కనిపించింది కదా. సో ఈ విధంగా అయితే మనం అయితే Hug చేసుకోవచ్చు. ఇట్లా వాటర్ మార్క్ ఫ్రీ అని చెప్పేసి రెండుగా ఆప్షన్లు అయితే ఉంటుంది. మనం వాటర్ మార్క్తో అయితే సేవ్ చేసుకోవాలి. వాటర్ మార్క్ ఫ్రీ కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా అయితే ఇది అయితే నేను సేవ్ చేసుకున్నాను. సో సేవ్ చేసుకున్న వీడియో ఎట్లుంటుంది ఏంటనేది మీరు కూడా చూడండి. సో ఫస్ట్ వీడియో అయితే చూద్దాం.
సో ఫస్ట్ వీడియో మరి ఇద్దరు స్మైల్ ఇచ్చినట్లయితే మనం చూసినాం. అలాగే ఇప్పుడు హగ్ చేసుకునే వీడియో అయితే చూద్దాం. చాలా బాగుంది కదా. సో ఈ విధంగా అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీరు కూడా మీ మొబైల్ నుండి ఈ విధంగా అయితే కావాల్సినట్లు మీరైతే చేసుకోండి. నేను ఈ ప్రాంప్ట్స్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇట్లా ఇప్పుడు ఒకరే మనకు హగ్ ఇచ్చినట్లయితే ఉంది కదా, ఇద్దరు కూడా హగ్ చేసుకున్నట్లయితే మనం అయితే ప్రాంప్ట్లో అయితే చేంజ్ చేసుకోవచ్చు. అట్లా చేంజ్ చేసుకొని అయితే మీరైతే ప్రాంప్ట్ని అయితే ఇవ్వండి. మీకు ఇప్పుడు ఇద్దరు వ్యక్తులతో అయితే చేసుకున్నాం. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాడ్ చేసుకొని అందరూ కూడా హగ్ చేసుకున్నట్లయితే ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. జస్ట్ నేను షాంపిల్ అయితే చూపెట్టినా. ఈ విధంగా మీరు ప్రాంప్ట్ ఇచ్చినట్లయితే మీకు ఈజీగా మీకు అనుకూలంగా అన్ని రకాలుగా ఇమేజ్ని అయితే ఏ రూపంలో మార్చుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. Thank you.